ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో పరిశుద్ధ లేఖనాలలో ఆత్మీయ విషయములను గైకొనుటకు మీరు మాకు కృప చూపండి, మమ్మలను ఆశీర్వదించండి. మీ వాక్యానుసారముగా మేము నడుచుకునే కృప మాలో ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, పరిశుద్ధ లేఖనములలో నూట పంతొమ్మిదవ కీర్తన రెండు మూడు వచనములను గమనించినట్లయితే, ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెదుకువారు ధన్యులు, వారు ఆయన మార్గములలో నడుచుకొనుచు ఏ పాపమును చేయరు అని చెప్పాడు. మనలో ఆయన శాసనములను గైకొనే అనుభవం మనకున్నదా అని మనం గమనించాలి. మనము రక్షింపబడ్డాము, మారు మనసు పొందాము, నీటి బాప్తిస్మమునకు నడిపించబడ్డాము. మరి ఆయన శాసనములను గైకొన్నట్లయితే మన కుటుంబము క్షేమకరంగా ఉంటుంది. మన వ్యక్తిగత జీవితములో కూడా క్షేమకరముగా మనం మారగలం. ఎందుకంటే దేవుని శాసనములనేవి గైకొన్న ప్రజలందరి యొక్క జీవితాలు బహు ఆశీర్వాదకరంగా మారాయి. మరి అదే సమయంలో పూర్ణ హృదయం అనేది మనకు ప్రాముఖ్యమైనది. పూర్ణ హృదయముతో దేవునిని వెతికిన ప్రతి ఒక్కరూ వారు ధన్యులుగా మార్చబడుతున్నారు. మనం ఇంకను కొం కొంత లోతుగా మనం వెళ్ళినట్లయితే ద్వితీయోపదేశ కాండము ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనములో చెప్పబడిన మాటలు, వారికిని వారి సంతానమునకును నిత్యమును క్షేమము కలుగునట్లు వారు నా యందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలన్నిటినీ అనుసరించు మనసు వారికి ఉండిన మేలు. పూర్ణ హృదయముతో ప్రభువును వెతికిన వారి జీవితాలు, వారి బ్రతుకులు, వారి కుటుంబములో వారితోనూ వారి సంతానముతోనూ నిత్యము క్షేమము కలిగి ఉండునట్లుగా. మరి మన కుటుంబాలలో క్షేమము ఉండాలి, మన పిల్లలు క్షేమముగా ఉండాలి అన్నట్లయితే మనము పూర్ణ హృదయముతో దేవునిని వెతికినప్పుడు ఆయన మనలను కనుగొని ఆశీర్వదించు దేవుడై ఉన్నాడు.
ఎందుకంటే అలాంటి మనస్సు మనకుంటే మేలు అని చెప్పుచూ ఉన్నాడు. ఇశ్రాయేలీయుల పట్ల దేవుడు ఎంతో గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. అందునిమిత్తముగానే ఇక్కడ ఆ మాటలు చెప్పుచూ ఉన్నాడు. వారు నా యందు భయభక్తులు కలిగిన ఆజ్ఞలన్నిటిని అనుసరించు మనస్సు వారికి ఉండిన మేలు. మరి ఈ రోజుల్లో ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలీయులు మనం మనం మని మనం చెప్పుకుంటున్నా కూడా మనలో దేవుని యందు భయభక్తి అనేది ఉన్నట్లయితే ఎంత క్షేమం అనేది మనకు మన కుటుంబానికి కలుగుతుందో ఒకసారి ఆలోచించాలి. కనుక దేవుని బిడలు ఎప్పుడు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటూ పూర్ణ హృదయముతో దేవుని వైపు తిరిగినప్పుడు మనకు దొరుకుచున్న మొదటి ఆశీర్వాదము మనము క్షేమముగా కాపాడబడగలుగుతున్నాము. నిత్యము మనకు మన సంతానమునకు క్షేమమును కలుగుచేయు దేవునిని పూర్ణ హృదయముతో వెదుకుతూ ఉన్నట్లయితే అదే మనకు గొప్ప ఐశ్వర్యముగా కనబడుచు ఉన్నది. కనుక యిర్మీయా గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ సారీ ఏడవ వచనములో మనం చదువుతున్నప్పుడు, వారు పూర్ణ హృదయముతో నా యొద్దకు తిరిగి రాగా వారు నా జనులగునట్లు నేను వారి దేవుడు నగునట్లును నేను యెహోవానని నన్నెరుగు హృదయమును వారికి ఇచ్చేదను. అక్కడ అలాంటి మనస్సుంటే వారికి మేలు అని చెప్పాడు. ఇక్కడేమో వారికి నన్నెరుగు హృదయమును ఇచ్చేదను అని చెప్పాడు. ఈ రెండు వచనాలలో మనం గమనించే మాటలు ఏమిటంటే, ఒకటి, పూర్ణ హృదయముతో దేవునిని వెదికినప్పుడు క్షేమము దొరుకుతుంది, మనకును మన సంతానమునకును దేవుడు అది కలుగజేస్తున్నాడు. రెండవదిగా మనము ఆయన జనులంగా మారునట్లుగా, ఆయన పిల్లలముగా మారునట్లు మనకు దేవుడు సహాయం చేస్తూ ఉన్నాడు. కనుక నా ప్రియ దేవుని బిడలారా, దేవుని శాసనములను గైకొనుచు ఆ పూర్ణ హృదయముతో దేవునిని వెతికినప్పుడు మనము ధన్యులంగా మార్చబడుతున్నాము. ఆయన మార్గములలో నడుచుకు నడుచుకొనుచు మనము ఏ విధమైనటువంటి పాపములకు గురి అవ్వకు గురి అవ్వకుండా దేవుడు మనలను కాపాడుచూ ఉన్నాడు. కనుక పూర్ణ మనసుతోనూ పూర్ణ హృదయముతోనూ మన దేవుణ్ణి మనం ప్రేమించినప్పుడు నిశ్చయముగా మనము మన కుటుంబము ఆశీర్వదించబడిన వారమై ఉన్నాము. Praise the Lord.